మెదక్ జిల్లా రేగోడు మండలం మండల పరిషత్లో తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఆదేశాల మేరకు మండలంలోని గురువారం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కాంగ్రెస్ నాయకుల చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ప్రత్యేకంగా వట్టిపల్లి మార్కెట్ చైర్మన్ లక్ష్మీ శశిరెడ్డికి రేగోడు తహసీల్దార్ నరేష్ కు శాల్వా కప్పిన పోలీస్ కృష్ణ అనంతరం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దిగంబర్, పిసిసి సభ్యులు మున్నూరు కిషన్, అల్లాదుర్గం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శశిధర్ రెడ్డి, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, కాంగ్రెస్ నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
రాగానే చాలా పెద్ద మొత్తంలో చెక్కులు అనిపించి మండల అభివృద్ధిలో
ఒక్క నిమిషం.
అయిందా?
లేదు పటేల్, ఒక్క నిమిషం. చిరా.
లక్ష్మీ మేడం గారు మరి మొట్టమొదటిసారిగా మనకు వచ్చింది కాబట్టి మన చెక్కుల పంపిణీ కార్యక్రమం ముఖ్య అతిథిగా వారికి సన్మానించాలని రేగోడు మండల పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం. అయితే మొదలుగా పిసిసి సభ్యులు కిషన్ గారు సన్మానిస్తారు, తర్వాత జడ్పీటీసీ యాదగిరి గారు.
ఇటు చూడండి ఒకసారి.
స్వీట్ లేక బిస్కెట్ మరి లక్ష్మీ శేషారెడ్డి గారు మరి
శంకరంపేట శోభ రేగోడ్, డోలూరి బాలమ్మ రేగోడ్, కోటి నాగమణి సింధూర్, లచ్చమ్మ జంగా.
సిగ్నేచర్.